ర‌హ‌స్య స్నేహితులు! బీఆరెస్ కోసం బీజేపీని బలిపెడుతున్న కిషన్ రెడ్డి, అరవింద్, కొండా రఘునందన్ రావులను ప్రచారానికి రానియని నేత. బీజేపీని బలహీనపరిచి బీఆర్ఎస్కు జీవం పోసి. బీజేపీలో వాళ్ళంతా ఫైర్ బ్రాండ్లు. బీఆర్ఎస్పై బగ్గుమంటారు, కేసీఆర్ను ఆడుకుంటారు, కేటీఆర్ను ఎగరేసి ఎగరేసి దంచుతారు తమ ప్రసంగాలతో, వాడి అయిన మాటలతో. వీళ్ళు ప్రచారంలోకి దిగితే అంతే సంగతులు. బీఆర్ఎస్కు ముచ్చెమటలే. ఫామ్ హౌస్లో పడుకున్న కేసీఆర్ గజ్జుమంటాడు. అహంకారంతో విర్రవీగుతున్న కేటీఆర్కు కాళ్ళు చేతులు ఆడవు. వాళ్ళతో పెట్టుకుంటే అట్లుంటుంది మరి. మరి ఇలాంటి లీడర్లు ఎందుకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో పాల్గొనలేదు? వాళ్ళని ఎవరు రానియలేదు? ఎందుకు రానియలేదు? ఒకరే ఒకరు దీనికి కారణం కిషన్ రెడ్డి. అవును, తన రహస్య స్నేహితుడు కేటీఆర్ను అక్కడ గెలిపించే పనిని నెత్తికెత్తుకున్నాడు కిషన్. శరా మామూలుగానే వీరిద్దరి మధ్య ఒప్పందం ఇప్పటిది కాదు. బీఆర్ఎస్ బీజేపీ మధ్య రహస్య ఒప్పందం జనాలకు కూడా తెలుసు, కానీ బయట పడరు. కానీ జనానికి మాత్రం తెలిసిపోతూనే ఉంటుంది. అరవింద్, రఘునందన్ రావు, కొండా విశ్వేశ్వర్ రెడ్డి వీళ్ళందరికీ బీఆర్ఎస్ అంటే బగ్గుమంటుంది. కర్రు కాల్చి వాత ఎలా పెట్టాలో వారి ప్రసంగాల్లో 100% కనిపిస్తుంది. జనాలకు అది కూడా బాగా కనెక్ట్ అవుతుంది. బీజేపీ శ్రేణులకు వీరి ప్రసంగాలంటే ఇష్టం. బీఆర్ఎస్ని ఆడుకునే ఆ స్టైల్ వారికి నచ్చుతుంది. కానీ వీరు ఎవరిని కిషన్ రెడ్డి ఆ దరిదాపుల్లో కూడా రానియలేదు. బండి సంజయ్ని మాత్రం లాస్ట్లో ఎంట్రీకి అవకాశం ఇచ్చాడు. కానీ అక్కడ అప్పటికే జరగాల్సిన ప్రమాదం బీజేపీకి జరిగిపోయింది. బీజేపీ కేవలం నిమిత్తం మాత్రంగానే పోటీలో ఉందని తేలిపోయింది. కనీసం డిపాజిట్ కూడా దక్కించుకునే పరిస్థితి అక్కడ లేదు. బీజేపీని బలి చేసి బీఆర్ఎస్కు జీవం పోసే పనిని నెత్తికెత్తుకున్నాడు కిషన్ రెడ్డి. ఈ విషయం అందరికీ స్పష్టమైంది. మరోమారు వీరిద్దరి రహస్య బంధం ఇలా తేటతెల్లమైంది.